Hi friends, welcome back to our channel. ఈ వీడియోలో అయితే నేను పంజాబీ డ్రెస్ ప్యాంట్ అయితే cutting and stitching ఒకటే వీడియోలో మీకు చూపించబోతున్నానండి. టేప్ లేకుండా మనకి సైజ్ ప్యాంట్ ఉంటుంది కదా, దాంతో మనం ఏ విధంగా కట్ చేసుకోవాలనేది నేను చాలా క్లారిటీగా అయితే మీకు చెప్తాను. స్కిప్ చేయకుండా చూడండి వీడియో అయితే. ఫస్ట్ అయితే ప్యాంట్ క్లాత్ అయితే మీరు ఫోర్ ఫోల్డింగ్స్గా వేసుకోండి. ఓపెన్స్ అయితే అటు సైడ్ ఉండాలి, ఫోల్డింగ్స్ అయితే మన సైడ్ ఉండాలి. నెక్స్ట్ అయితే సైజు ప్యాంట్ అయితే తీసుకుని ఈ పొడవు అయితే ఈ విధంగా మీరు పెట్టుకోండి. ఇదైతే స్కూల్ డ్రెస్ ప్యాంట్ అండి. స్కూల్ డ్రెస్ స్టార్టింగ్స్లో అయితే నేను ఇది స్టిచ్ చేశాను అన్నమాట. అప్పుడు మీకు ఆల్రెడీ టాప్ స్టిచ్ చేసిన వీడియో అయితే అప్లోడ్ చేశాను కదండి. ఇదేంటంటే చాలా లేట్ అయిపోయింది, ఇది లేట్గా అయితే మీకు అప్లోడ్ చేస్తున్నాను. అప్పటిదైతే మీకు ఇప్పుడు పెడుతున్నాను అన్నమాట. మెజర్మెంట్స్ అయితే ఇలా తీసుకోవాలండి. పొడవైతే చూసుకున్నాం కదా, ఈ ఎక్స్ట్రా క్లాత్ టూ ఇంచెస్ ఏంటంటే నేను ఫోల్డింగ్ చేస్తాం కదా కాళ్ళ మడత కింద, అదైతే మనకి చాలా స్టిప్గా ఉండడానికి అయితే నేను టూ ఇంచెస్ అయితే ఎక్స్ట్రా క్లాత్ అయితే నేను పెట్టుకున్నాను. బకరం పీస్ ఉన్న వాళ్ళైతే కొంచెం ఫోల్డింగ్స్కి తక్కువ అయితే తీసుకోవచ్చు క్లాత్. నేను బకరం పీస్ యూజ్ చేయట్లేదు కాబట్టి టూ ఇంచెస్ అయితే తీసుకున్నానండి. ఈ విధంగా అయితే మనం మార్క్ చేసుకోవాలి. ప్యాంట్ పొడవు అయితే చూసుకోవాలండి మనం. పొడవు అయితే ఈ విధంగా మనం మెజర్మెంట్ ప్యాంట్తో తీసుకుని తీసుకోవాలి. స్ట్రైట్గా ఎంత తీసానంటే అది మనకి కుర్చీలకు వస్తుంది కదండి, ఫ్రిల్స్ పెడతాం కదా, దానికైతే ఎక్స్ట్రా క్లాత్ అయితే ఆ విధంగా మనం డ్రా చేసుకోవాలి. నేనంటే ఇది ప్యాంట్కి ఏంటంటే వాళ్ళు ఖర్చు చాలా తక్కువగా అయితే పెట్టారండి మెజర్మెంట్కి ఇచ్చిన ప్యాంట్కి అయితే, అందుకని నేను కొంచెం ఎక్కువ తీసుకుంటున్నాను. కిస్తా ముక్క కూడా కిస్తా జాయింట్ అయితే మనం కిస్తా జాయింట్ పొడవు అయితే చూసుకోవాలండి కరెక్ట్గా. నేను జాయింట్ పొడవు తీసుకున్నా కదా, దానికి టూ ఇంచెస్ అయితే మనం ఖర్చు తీసుకుందాం. దీనికంటే ఈ ప్యాంట్కి అయితే మనకి ఖర్చు చాలా తక్కువగా అయితే వచ్చింది. ఇలా స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. అది కాళ్ళ పొడవు అన్నమాట. మనం నడుము పట్టీకి అయితే మనం సెపరేట్గా ఒక పీస్ అయితే కట్ చేసుకోవాలి. చూసారు కదా, మెజర్మెంట్ అయితే కరెక్ట్గా సరిపోయింది. ఎక్స్ట్రా కొంచెం ఎక్స్ట్రా అయితే ఖర్చు ఎక్కువ పెట్టమని చెప్పారనమాట వాళ్ళు, అందుకని నేను ఖర్చు ఎక్కువగానే పెడుతున్నాను దీనికి. నెక్స్ట్ ఏంటంటే మనం కట్ చేసేటప్పుడే ఖర్చు ఎక్కడి వరకు ఉంది పాంట్కి అనేది చూసుకుని మార్క్ చేసేసుకోవాలండి. ఈ విధంగా చేసుకున్నట్టయితే మనం కుట్టేటప్పుడు ఇంకా మనకి మెజర్మెంట్ ప్యాంట్తో అయితే పని ఉండదు. మనం ఇది డ్రా చేసుకుంటాం కదా, దాన్ని స్ట్రైట్ లైన్ కుట్టుకుంటూ వెళ్ళిపోతే మనకి సరిపోతుంది కరెక్ట్గా. ఈ విధంగా అయితే నేను కట్ చేసుకునేటప్పుడే మార్క్ చేసుకుంటాను అన్నమాట, ఖర్చు ఎక్కడి వరకు ఉంది, ఎక్కడి వరకు కుట్టుకోవాలనేది. చూసారు కదా, మనం బాటమ్ లెంత్ అయితే నేను కట్ చేసేస్తున్నానండి. నెక్స్ట్ అయితే నడుం పట్టి కటింగ్ అయితే చూద్దాం. మనమైతే నెక్స్ట్ నడుం పట్టి అయితే తీసుకుందామండి. దీనికి కొంచెం క్లాత్ తక్కువగా ఉంది కాబట్టి మనం నాడాకి బెల్ట్ తిప్పుకుంటాం కదా, దానికి ఏంటంటే నేను క్లాత్ వేరేగా తీసుకుని బెల్ట్ అనేది తిప్పుకుంటాను అన్నమాట. పొడవైతే ఇది కరెక్ట్గా సరిపోయింది. చూడండి, మనం మెజర్మెంట్ ప్యాంట్ అయితే ఈ విధంగా పెట్టేసుకుని కరెక్ట్గా అటు వన్ ఇంచ్ ఇటు వన్ ఇంచ్ తీసుకుంటే, ఎక్స్ట్రా తీసుకుంటే మనకి ఖర్చుకి సరిపోతుంది. చాలా సింపుల్గా అయితే మనం కట్ చేసుకోవచ్చండి. పంజాబీ డ్రెస్ ప్యాంట్ అయితే కటింగ్ చాలా సింపుల్గా అయిపోతుందండి. అదేవిధంగా స్టిచ్చింగ్ కూడా చాలా సింపుల్గా అయితే ప్యాంట్ అయితే చాలా ఈజీగా ఒక టెన్ మినిట్స్లో అయితే కుట్టేయచ్చండి. ఇది కొత్తగా నేర్చుకునే వాళ్ళు కూడా చాలా సింపుల్గా అయితే మీరు టేప్ అయితే అవసరం లేదు, ఓన్లీ ప్యాంట్ సైజ్ ఉంటే మనకి సరిపోతుంది. ఆ సైజు పెట్టుకుని మనం చాలా ఈజీగా అయితే మనం కట్ చేసుకుని కుట్టేసుకోవచ్చు. చూసారు కదా, నడుం బెల్ట్ అయితే తీసుకున్నాను. పైన మనం అది నాడాకి బెల్ట్ తిప్పుకోవాలని చెప్పాను కదా, క్లాత్ తక్కువగా ఉందని, దానికి కూడా సేమ్ ఇదే సైజు ఇదే పొడవు తీసుకుని ఒక టూ ఇంచెస్ లేదంటే త్రీ ఇంచెస్ అయినా పెట్టుకోవచ్చు. మనం లోపలికి మడత ఫోల్డింగ్ వెళ్ళిపోతుంది కాబట్టి. చూడండి, నేను దీంట్లో అయితే తీసుకున్నాను two and two and half అయితే తీసుకోవచ్చు మనం ఇంచెస్. చూడండి, నడుం బెల్ట్ తిప్పుకోవడానికి అయితే దీంట్లో అయితే నేను క్లాత్ అయితే కట్ చేసుకుంటున్నాను.
చూసారు కదా, వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. అదేవిధంగా ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇలాంటి స్టిచ్చింగ్ వీడియోస్ ఇంకా అప్లోడ్ చేస్తూ ఉంటానన్నమాట. కటింగ్ అయితే అయిపోయిందండి, pantcutting అయితే. నెక్స్ట్ అయితే మనం స్టిచ్చింగ్లోకి వెళ్ళిపోదాం. మనమైతే ఇప్పుడు నడుం పట్టి అయితే జాయింట్ చేసుకుందాం. ఒక సైడ్ అయితే మనం ఈ విధంగా అయితే కుట్టేసుకోవాలి. చూడండి, ఒక సైడ్ అయితే మనం స్ట్రైట్ ఒక కుట్టు అయితే వేసుకుందాం. ఒక స్టిచ్ వేసుకున్న తర్వాత ఇదేంటంటే మళ్ళీ లోపలికి ఫోల్డింగ్ చేసుకుని ఖర్చు కనపడకుండా ఫోల్డింగ్ చేసుకుని పైనుంచి ఇంకొక కుట్టు అయితే వేసుకోవాలి. నేను నడుం పట్టి క్లాత్ తక్కువ వచ్చిందని చెప్పాను కదండి, ఆ నడుం పట్టికి అయితే నేను ఈ ముక్క అయితే జాయింట్ చేస్తున్నాను. చూడండి, కొంచెం క్లాత్ తక్కువగా ఉందని ఇంకొక వేరే ముక్క అయితే తీసుకున్నాను. ఇది ముందు మన నడుం పట్టీకి జాయిన్ చేసుకుందాం. అలా జాయిన్ చేస్తున్నాను చూడండి.
దానికైతే ఫస్ట్ ఒక స్టిచ్ వేసుకున్న తర్వాత మళ్ళీ పైనుంచి ఇంకొక స్టిచ్ అయితే వేసుకోండి. కొంచెం స్ట్రాంగ్గా అయితే ఉంటుంది, జాయింట్ చేస్తున్నాం కాబట్టి తొందరగా ఊడిపోకుండా ఉంటుంది. పైనుంచి ఇంకొక స్టిచ్ అయితే వేసుకోండి. వేసుకున్న తర్వాత మనం ఇది లోపలికి ఫోల్డ్ చేసుకోవాలి. ఇది పన్నా వచ్చింది కాబట్టి మనం లోపలికి ఫోల్డ్ చేయాల్సిన అవసరం లేదు. కాకపోతే ఏంటంటే దారాలు పోగులుగా వచ్చాయి కాబట్టి నేనైతే లోపలికి ఫోల్డ్ చేసి మళ్ళీ కుట్టు అయితే వేసుకున్నాను అన్నమాట. ఇదైతే మనకి ఫ్రంట్ సైడ్ వస్తుంది. ఇది మనకి ఏంటంటే నాడా ఎక్కిస్తాం కదండి, అక్కడికైతే వస్తుంది. దానికోసమైతే మనం
నడుం బెల్ట్ అయితే మనకి రెడీ అయిపోయిందండి. నడుం పట్టి అయితే రెడీ అయిపోయిన తర్వాత అది పక్కన పెట్టేసుకొని మనకి బాటమ్ పార్ట్ ఉంది కదా, దాన్ని అయితే జాయిన్ చేసుకోవాలి. కిస్తా పార్ట్ టూ సైడ్స్ జాయిన్ చేసుకోవాలి. డబల్ స్టిచ్ అయితే వేసుకోండి టూ సైడ్స్ కూడా. ఈ విధంగా ఒక సైడ్ వేసుకున్న తర్వాత ఇంకొక సైడ్ కూడా కుట్టేసుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే కుట్టేసుకోండి. కొంచెం నాది వాయిస్ కొంచెం చేంజ్ అయింది, ఎందుకంటే నాకు కొంచెం కోల్డ్ అయిందండి వాయిస్, అందుకని ఇలా వస్తుంది. కొంచెం అడ్జస్ట్ చేసుకోండి ఏమనుకోకుండా. ఇది నెక్స్ట్ ఏ విధంగా చేసుకోవాలంటే ఉల్టా తిప్పుకోవాలండి నడుం బెల్ట్ అనేది. చూసారు కదా, ఖర్చులు కనిపించే విధంగా అయితే తిప్పుకోవాలన్నమాట. ఇదైతే మనకి ఖర్చులు లోపలికి
ఉండేలాగా అయితే మనం చూసుకోవాలి. చూడండి, కట్స్ అయితే ఇచ్చేసుకున్నానండి. చూసారు కదా, మనకి ఫ్రిల్స్ పెట్టుకుంటాం కదా, దానికైతే కట్స్ ఇచ్చేసాను.
ఇప్పుడైతే మనం నడుం పట్టీకి బ్యాక్ సైడ్ జాయింట్ దగ్గర నుంచి అయితే స్టార్ట్ చేసుకోవాలి. పెట్టుకొని ఇక్కడ నుంచి స్టార్ట్ చేశాను. దీనికి ఫ్రిల్స్ ఏంటంటే మనకి సైడ్లో ఇస్తున్నాం అన్న అన్నమాట. స్కర్ట్స్ వైపు మనకి ఫ్రిల్స్ అనేది వస్తుంది. అంటే ఫ్రంట్ బ్యాక్ కూడా ఇచ్చుకోవచ్చు. దీనికి ఏంటంటే నేను సైడ్కి అయితే ఫ్రిల్స్ అనేది ఇస్తున్నాను. మనకి కట్స్ ఇచ్చాం కదండి, అక్కడ నుంచి మనం ఎన్ని ఫ్రిల్స్ అయితే వస్తాయో చూసుకుని మనం అన్ని ఫ్రిల్స్ అయితే సైడ్లో అయితే ఇచ్చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా అయితే ఫ్రిల్స్ అయితే ఇస్తున్నాను. చిన్న చిన్నగా ఇచ్చుకుంటే సరిపోతుంది. కొంచెం పెద్దగా కావాలంటే పెద్ద ఫ్రిల్స్ కూడా మనం పెట్టుకోవచ్చు. చూసారు కదా, ఈ విధంగా కుట్టుకుని వెళ్ళిపోయి మళ్ళీ సైడ్ జాయింట్ వచ్చేసరికి మనకి సైడ్లో మళ్ళీ ఫ్రిల్స్ అయితే మిగిలిన క్లాత్ అయితే అక్కడ ఫ్రిల్స్ పెట్టేసుకోవాలి. చూసుకుని అటు ఇటు చూసుకుని ఫ్రిల్స్ సమానంగా వచ్చే విధంగా అయితే పెట్టేసుకోండి. ఈ విధంగా అయితే స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవడమే. అదైతే స్టిచ్చింగ్ అయిపోయిందండి. మళ్ళీ పైనుంచి ఒక కుట్టు అయితే వేసుకున్నాను. ఏంటంటే అది రికార్డ్ అవ్వలేదు, అందుకని మీకు చూపించలేకపోతున్నాను. ఫ్రిల్స్ కుట్టు వేసిన తర్వాత మళ్ళీ పైనుంచి ఇంకొక కుట్టు అయితే వేసుకోవాలి. అది జాయింట్ అయితే అయిపోయింది.
ఇప్పుడైతే మనం కాళ్ళ దగ్గర పట్టి అయితే జాయిన్ చేసుకుందామండి. నేనైతే కొంచెం స్టిఫ్గా ఉంటుందని చెప్పేసి కొంచెం క్లాత్ అయితే ఎక్స్ట్రా అయితే తీసుకున్నాను. దాన్ని జాయింట్ చేసి మనం లోపలికి ఫోల్డింగ్ అనేది చేసుకుందాం. ఈ విధంగా అయితే జాయిన్ చేసుకుంటున్నాను. మనకి ఎంత స్టిఫ్గా ఉంటే అంత బాగుంటుంది అన్నమాట. అందుకని అయితే నేను క్లాత్ అయితే సెపరేట్గా కూడా తీసుకున్నాను. ఇదైతే ఫోల్డింగ్స్ చేసుకుని ఫస్ట్ ఎక్స్ట్రా టూ ఇంచెస్ తీసుకున్నాను కదా, ఫోల్డింగ్ చేసుకుని కుట్టుకుందాం. కాళ్ళ పట్టి ఏంటంటే కుట్టుకునేటప్పుడు స్టోరేజ్ ఫుల్ అయిపోవడం వల్ల ఫోను అది ఆగిపోయిందండి. దానికైతే నేను చూసుకోలేదు, చూసుకోకుండా స్టిచ్ చేస్తాను అన్నమాట. ఈ కాళ్ళ పట్టి ఏంటంటే మనం స్ట్రైట్ లైన్స్ కుట్టేసుకుంటే మనం జాయింట్ చేసుకుని చాలా స్టిఫ్గా అయితే ఉంటుంది. చూసారు కదా, చాలా స్టిఫ్గా అయితే ఉంది. ఇది సైడ్ జాయింట్ చేసేటప్పుడు కూడా నేను అసలు చూసుకోలేదు, రికార్డ్ అవుతుంది అనుకునే నేను స్టిచ్ చేస్తాను. చూడండి, మనం ఫస్ట్ నేను కటింగ్ చేసుకునేటప్పుడు మార్క్ చేశాను కదా, ఆ మార్క్ అయితే అలా దాని మీద స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోతే సరిపోతుంది. ప్యాంట్ అయితే స్టిచ్చింగ్ అయితే అయిపోయిందండి. ఇది ఒక టెన్ మినిట్స్లో అయితే మనం కుట్టేసుకోవచ్చండి. చాలా చాలా సింపుల్గా అయిపోతుంది. కొత్త వారు కూడా ఈ విధంగా మనకి టేప్తో పని లేకుండా మెజర్మెంట్ ప్యాంట్తో అయితే మనకి చాలా ఈజీగా తీసుకోవచ్చు. మీకు వీడియో నచ్చితే ఒక్క లైక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఇలాంటి వీడియోస్ చాలా అప్లోడ్ చేస్తాను. Bye friends.